చెప్పేదంటే ఇదంతా ఈ మందిరం కట్టించింది మొత్తం దేవుడే. ఆల్రెడీ ప్రకాష్ అయ్య చెప్పాడు కనుక
అవును, బ్రీఫ్గా చెప్పండి మీరు.
మరణ పడకుండా నన్ను దేవుడు లేపి karunapuram కట్టుబట్టలతో కాలినడకతో వచ్చినాను. అక్కడ రెండు వేల నాలుగు ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ చెట్టు కింద ప్రారంభించాం. చెట్టు నుండి టెంట్లు వేసాం. టెంట్లను తడకలు, తడకలు రేకులు, గాలి దుమారం వచ్చి బాగా కొట్టుకొని వచ్చినప్పుడు నేను ఏం చేయాలో ప్రభాని మోకరించినప్పుడు ఆకాశం తెరవబడి.
ఇంత పెద్ద మందిరాన్ని మీరు నిర్మించారు కదా, ఇది నిర్మించేటప్పుడు మీకు ఎటువంటి ఏమైనా సమస్యలు కానీ, ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ అట్లా ఏమన్నా వచ్చాయా? వాటిని ఎట్లా ఎదుర్కొన్నారు?
ఆ, చాలా సమస్యలు వచ్చాయి. ఇప్పుడు కొంతమంది పడనటువంటి వారు, కొంచెం అధికారులు మొదట్లో ఆటంకపరిచారు. యెరూషలేము నుంచి తే తేబడినటువంటి ఒలివ నూనె, నీళ్లు, మట్టి తీసుకొని వచ్చి.
Hello friends, welcome to my channel. మనం ఇప్పుడైతే కరుణాపురంలోని క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరంలోనికి అయితే వచ్చేసాము. సో ఇది మన వరంగల్ డిస్టిక్ లో లొకేటెడ్ అయి ఉంది. ఇది ఎంత పెద్ద మందిరం అంటే ఆసియా ఖండంలోనే అతి పెద్ద మందిరం అని అయితే చెప్తా ఉన్నారు. ఇంచుమించు నూట యాభై కోట్ల బడ్జెట్ తోటి నిర్మించినటువంటి ఈ యొక్క మహాదేవుని గొప్ప మందిరాన్ని మనం విజిట్ చేస్తున్నాము. సో మందిరం యొక్క విశిష్టతను మనం లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్క్లూజివ్ గా కవర్ చేద్దాము. అలాగే పాస్టర్ గారితో కూడా మనం ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం చేద్దాము. రాష్ట్రం యొక్క నలుమూలల నుంచి ఇక్కడికైతే బస్సెస్ అయితే ఆ, తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఇట్లా ఎంటర్ అయిన వెంటనే బైబుల్ కవర్స్, బైబుల్స్, పాటల పుస్తకాలు, మనకు వాల్ పోస్టర్స్, వాక్యాలు ప్రతి ఒక్కటి అయితే ఈ విధంగా మనకు స్టాల్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. ఏసయ్య ఫోటోలు, తర్వాత పాల్ గారి ఫోటోస్, అదేవిధంగా ప్రతి ఒక్కటి మనకు ఆ బ్యాగ్స్ కానివ్వండి, మనకు బన్స్ కానివ్వండి, స్నాక్స్, సమోసాలు ప్రతి ఒక్కటి కూడా మనకు ఇక్కడ స్టాల్స్ లో అవైలబుల్ గా అయితే ఉంచుతారు. ఇక్కడ వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఇవన్నీ కూడా ఏర్పాట్లు ముందుగానే చేస్తారు. తర్వాత ఆయిల్ బాటిల్స్ కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. మరి ఈ సంవత్సరం క్యాలెండర్స్ అండ్ పెన్స్ ప్రతి ఒక్కటి కూడా మనకు స్టాల్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. అంతేకాకుండా క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం అనే ఒక బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ సహాయ కేంద్రం అని చెప్పి కూడా మనకు బోర్డు కనిపిస్తది. అక్కడ రెండు ఫోన్ నంబర్స్ అయితే ఉంటాయి. ప్రార్థన అవసరతలకు మీరు ఫోన్ చేసి వాళ్ళని సంప్రదించి మరి ప్రార్థన కూడా చేపించుకోవచ్చు. మంచి గార్డెన్ అయితే ఉంటది. ఇక్కడ మామిడి తోట ఉంది ముంగట, చర్చి ముంగటనే ఆహ్లాదకరమైనటువంటి మామిడి తోట, మంచి వాతావరణంలో ఈ యొక్క మందిరం అయితే నిర్మించడం జరిగింది.
ఆరాధన స్తుతి ఆరాధన నీకే
యేసయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన
రెండు చేతులు ఎత్తాలి. నీకే యేసయ్యా.
నీకే నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవై నావయా, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవై నావయా. మా మంచి కాపరి, మా కొరకు ప్రాణం పెట్టినటువంటి కాపరి, నీకు స్తోత్రము నాయనా,
చప్పట్లు కొట్టలేదు, చప్పట్లు కొట్టాలి,
నీకే స్తోత్రం, స్తోత్రం. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవై నావయా, నా కాపరి నీవే యేసయ్యా,
అందరు పాడాలి.
నా ఊపిరి నీవై నావయా. వేవేల స్తుతి గీతములతో కీర్తింతుమయ్యా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించెదమయ్యా.
అయ్యా, అందరు పాడాలి.
వేవేల స్తుతి గీతములతో కీర్తింతుమయ్యా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించెదమయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన నీకే యేసయ్యా. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవై నావయా, నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవై నావయా. నేను వేసే ప్రతి అడుగులో నీ వాక్యం అనే దీపముడు తోడుగా వచ్చినటువంటి దేవుడవు. నేనుండే ప్రతి ఈ స్థలములో నాతో పాటు ఉన్నటువంటి మంచి దేవుడవు నాయనా, నీకు స్తోత్రం. మేఘారూఢుడవై మహిమాన్వితుడవై.
అండి, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ప్రెజ్
ఇక చర్చి గొప్ప చర్చి అని మేము చర్చి గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వచ్చాము. చర్చి ఎట్లా నిర్మించబడ్డది కొన్ని వివరాలు చెప్పండి మాకు.
మొట్టమొదటిగా ప్రేక్షకులందరికీ కూడా మరి క్రీస్తు జ్యోతి చర్చి తరపున మరి అందరికీ శుభములు తెలియచేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క క్రీస్తు జ్యోతి పరిచర్య అనేటువంటిది పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో రెవరెండ్ డాక్టర్ సంగాల paulson raj గారు మరియు ఫాదర్ విజయ్ కుమార్ గారు మరి స్థాపించడం జరిగింది. వారు కరుణాపురంలో దేవుని యొక్క కృపను బట్టి ఈ యొక్క చర్చిను స్టార్ట్ చేశారు. నేను కూడా వారికి ఫ్రెండ్గా ఉన్నాను. నా పేరు డాక్టర్ జయప్రకాష్. నేను క్రీస్తు జ్యోతి మందిరం యొక్క డైరెక్టర్గా డైరెక్టర్గా ఉన్నాను. ఈ విధంగా మరి పరిచర్య అంచెలంచెలుగా ఎదుగుతూ మరి దేవుని యొక్క కృపను బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి ఒక్కరితో ప్రారంభించబడినటువంటి ప్రార్థనా మందిరం నేడు అనేక మంది ఇక్కడికి రావడం, ప్రభు మాటలు విని మరి దేవుని యొక్క సమాధానం, ఆశీర్వాదాలు పొందుతూ దేవుని యొక్క దీవెనలను వారి జీవితాల్లో అనుభవిస్తూ ఉన్నారు. ఆ విధంగా మరి చాలామంది ఉండడం వలన ఒక షెడ్లో మరి ప్రార్థన జరుగుతూ ఉన్నది. కానీ పాల్సనయ్య గారికి ఒక మంచి మందిరం కట్టాలని చాలా ఆశ ఉండేది ఎన్నో సంవత్సరాల నుంచి. నాతో దాదాపుగా రెండు వేల సంవత్సరం నుంచి కూడా నాతో పంచుకునేవారు, ఒక మంచి మందిరం ఉండాలి, మరి ఆ ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఆరాధించడానికని చెప్పేవారు. ఆ విధంగా మరి చెప్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒకానొక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ బాగా ఆశ వారికి ఉంది. ఆ సందర్భంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మంచి మందిరం కట్టబడినట్టుగా ఈ స్థలంలో చూపెట్టారు. అప్పటి నుంచి చాలా మందికి చెప్తా ఉన్నారు, ఈ మంది ఈ స్థలంలో మంచి మందిరం కడతా ఉన్నామని. కొంత సమయం గడిచిపోతా ఉన్న కొలది అందరు అన్నారు కదా, మీరు చెప్తా ఉన్నారు కానీ కట్టట్లేదు, అంటే దేవుని యొక్క సమయము ఉంటుంది అని చెప్పేసి చెప్పేవారు. ఆ విధంగా రెండు వేల పదహారో సంవత్సరం జూన్ పదకొండో తారీఖు నాడు ఈ మందిరానికి పునాది వేయడం జరిగింది. మరి ఈ యొక్క పునాది వేసేటప్పుడు కూడా మరి యెరూషలేము నుంచి తే తేబడినటువంటి ఆ రాళ్లను కానీ, తర్వాత సుగంధ ద్రవ్యాలు, అక్కడ సుగంధ ద్రవ్యాలు, తర్వాత అక్కడి నుంచి తేబడినటువంటి ఒలివ నూనె, నీళ్లు, మట్టి తీసుకొని వచ్చి అక్కడ పునాది తీసి ఆ పునాదిలో వేయడం జరిగింది. ఆ పునాది కూడా ఏసే యేసుక్రీస్తు పునాది అని రాయబడినటువంటి చెక్కబడినటువంటి రాయి మీద పునాది వేయడం జరిగింది. ఆ రీతిగా మరి పునాది వేసిన తర్వాత కట్టబడుతున్నప్పుడు మొదట అనుకున్నటువంటి రీతిలో మోడర్న్ చర్చిగా ఉన్నటువంటి చర్చిని లేదు చర్చిలాగా ఉండాలి, ఇంకా చాలా డిజైన్స్ మార్చాలని చెప్పేసి కొన్ని డిజైన్స్, ఆ మెయిన్ డిజైన్ కాకుండా దీనికి వచ్చేటువంటి ఎస్థెటిక్స్ అన్నీ కూడా మార్చడం జరిగింది. ఆ విధంగా దీనికి ప్రత్యేకత ఈ మందిరానికి ఉన్నటువంటిది ఏంటిదని అంటే అమెరికా నుంచి తేబడినటువంటి అల్యూమినియం డూమ్, అది చాలా లైట్గా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది. కాబట్టి దాని ప్రత్యేకత. మరి చర్చ్ అంటే మనకు కావాల్సింది దేవుని మాటలు వినడం ఉంటుంది, పాటలు పాడేది ఉంటుంది. కనుక సౌండ్ సిస్టమ్ అనేది చాలా ప్రాముఖ్యం. ఎలాంటి రీసౌండ్ రాకుండా మరి మందిరం అంతా కూడా అకోస్టిక్స్ చేయబడింది, హిమాలయన్ కంపెనీ మరి వుడ్వుల్ బోర్డ్స్ తోటి. తర్వాత సౌండ్ సిస్టమ్ అనేది ఫ్రాన్స్ నుంచి తీసుకొని రావడం జరిగింది, నెక్సో సౌండ్ సిస్టము. ఎందుకంటే ప్రజలకు మంచి వాయిస్ వినపడాలని చెప్పి. తర్వాత స్టేజ్ మీద మరి ప్రత్యేకమైనటువంటి తెల్ల బండ ఉండాలని చెప్పి ఇటాలియన్ మార్బుల్ వియత్నాం నుండి తీసుకోవడం రా రావడం జరిగింది. తర్వాత స్టేజ్కి ఉన్నటువంటి గ్రిల్స్, మరి దాని గ్రిల్స్ కానీ, మరి నాలుగు వైపులా ఉన్నటువంటి బ్రాస్ ఆర్టికల్స్ కానీ ఇవన్నీ కూడా ఆర్టిస్టిక్స్ వాళ్ళ నుంచి ప్రత్యేకంగా చేయించడం జరిగింది. మొదట మనకు ఎంట్రన్స్లోనే దీపస్తంభం ఉంటుంది. తర్వాత మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి బైబులు మరి ప్రార్థించే చేతులు ఉంటాయి. తర్వాత ఇటు మనకు వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు అక్కడ యేసుక్రీస్తు ప్రభు భరించిన ముండ్ల కిరీటము, యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆ రొట్టె, ఆ ద్రాక్షరస పాత్ర ఉంటుంది. ఇటు మళ్ళీ మనకు నార్త్ సైడ్ వచ్చేసినప్పుడు ఒలివ చెట్టు ఉంటుంది. ఒలివ చెట్టు అనేది ప్రాముఖ్యం. ఈ మందిరంలో కూడా పదహారు వందల సంవత్సరాల ఒలివ చెట్టు మనం ఎంట్రన్స్లోనే చూడగలం. చాలా చుట్టూ కూడా మరి మంచి లాన్స్, ఎందుకంటే చర్చ్ అనగానే మనం ఏదో నాలుగు గోడలు ఉంటాయి, వెళ్తాం వస్తూ ఉంటాం, అట్లా కాదు. ప్రజలు ఇక్కడికి వచ్చి వారు ప్రశాంతంగా మరి ప్రభువును ఆరాధించడానికి, ప్రార్థించుకోవడానికి మరి అలాంటి మంచి లాన్స్ను డెవలప్ చేసాం, చెట్లు పెట్టాం. నాలుగు టవర్స్ ఉంటాయి నాలుగు వైపులా. మనకు మోజెస్ టవర్ ఉంటుంది, తర్వాత దావీదు గోపురము, తర్వాత పేతురు గోపురము. మరి ఈ యొక్క పరిచర్య పాల్సనయ్య గారు ప్రారంభించారు కనుక మరి పాల్సనయ్య గారి పేరు మీద పాల్ టవర్ అని దీనికి నామకరణం చేయడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క డిజైన్ అంతా కూడా సిమెట్రికల్ డిజైన్, అంటే నాలుగు వైపులా ఒకే రీతిగా మనకు కనబడతా ఉంటుంది. మరి ఇలా తర్వాత నా మూడు చెక్కతో చెక్కబడినటువంటి చక్కటి డోర్సు, దేవుని దూతలు ఉంటారు, దీపస్తంభాలు ఉంటాయి, ఒలివ చెట్టు. ఆ విధంగా మందిరంలోనికి మనం ఎంట్రన్స్ అయిన తర్వాత చక్కటి బాల్కనీలు ఉంటుంది. మరి ప్రజలు పైకి వెళ్ళడానికి కూడా నాలుగు వైపుల నుంచి వాళ్ళు ఈజీగా బయట నుంచే వెళ్ళిపోవచ్చు. విశాలమైనటువంటి కారిడార్లో మనం తిరిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములో ఉన్నటువంటి స్థలాలు పుట్టి పెరిగి పరిచర్య చేసి సిలువలో మరణించి పునరుత్థానుడైనటువంటి ప్రతి స్థలమును మరి చక్కటి స్టెయిన్డ్ గ్లాస్, కేరళ నుంచి తెప్పించబడినటువంటి చక్కటి స్టెయిన్డ్ గ్లాస్లో దాన్ని డిజైన్స్ మేము పెట్టాం. ఎందుకంటే చాలామంది యెరూషలేం వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేరు కాబట్టి మరి ఇక్కడే వారు వచ్చి ప్రభు సన్నిధిలో గడపాలన్నటువంటి ఆలోచనతోటి, తర్వాత పిల్లర్స్కి మనకు బ్రాస్ చైనా నుంచి తెప్పించబడినటువంటి కస్టమైజ్డ్ డిజైన్స్ తోటి చేయించడం జరిగింది. తర్వాత మనకు మందిరంలో మరి ఆ బండ, హోసూరు నుంచి తేవడం జరిగింది. ఆ బండలో వేసినటువంటి డిజైన్స్ రాజస్థాన్ నుంచి తేబడినటువంటి ఆ కళాకారులు దాంట్లో పొదిగి దాన్ని డిజైన్ చేశారు. తర్వాత ఈ విధంగా మరి మందిరంలో కూర్చోవడానికి చక్కటి టేక్ కర్రలతో చేయబడినటువంటి బెంచెస్ను వేయడం జరిగింది. మరి చక్కటి విండోస్ కేరళ నుంచి తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా మరి మందిరంలో ప్రతి వస్తువు కూడా మరి ఎంతో జాగ్రత్తగా నైపుణ్యతతో మరి ప్రభు ప్రేరణతో చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఎంట్రన్స్లోనే కనుక చూస్తే ఎంట్రన్స్లో ఆ ఇటుకలతో చేయబడిన రెక్కల్లాగా కనబడేటువంటి ఇటుకలు, అంటే ప్రభు సన్నిధికి వచ్చేటువంటి వారిని ఆహ్వానించేటువంటి విధంగా, ఎందుకంటే బైబిల్లో ఈగిల్ అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి పక్షి కాబట్టి ప్రభు రెక్కల కింద కాస్తాడు, ప్రభు రెక్కల కిందకి రండి అనేటువంటి భావాన్ని కలిగించే ఆ విధంగా ఆ డిజైన్ను కూడా మేము చేయడం జరిగింది. ఈ విధంగా మరి యొక్క మందిరానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతలు, ఎంతో దూరం నుంచి ఇక్కడికి వచ్చి ప్రభు వాక్యాన్ని విని మరి ప్రభు దీవెనలు పొందుతూ ప్రభు ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఇవంతా కూడా ప్రభు యొక్క కృప. మరి ముఖ్యంగా పాల్ రెవరెండ్ డాక్టర్ సంగాల paulson raj గారు యొక్క ప్రేరణ, వారి పట్టుదల, వారి ఆశ. ఎందుకంటే వారికి ఎంతో పట్టుదల, మంచి మందిరం కట్టాలని ఎంతో ఆశ. మరి ఎంతో ఏడు సంవత్సరాలు వారు రాత్రింబగళ్ళు నిద్రపోకుండా ఈ మందిరం కొరకు కష్టపడ్డారు. ఈ యొక్క మందిరం యొక్క విశిష్టత ఇంకొకటి మనం చెప్పుకోవాల్సినటువంటి విశిష్టత ఏంటంటే, ఈ మందిరం కొరకు పాల్సనయ్య గారు, వాలంటీర్సు, ప్రార్థనకు వచ్చేవారు మరి మందిరం కొరకు ఇటుకలు తయారు చేసి ఈ మందిరం కొరకు వారే పని చేయడం జరిగింది. ఇది వారు పనిచేసి వారు కాంట్రిబ్యూషన్స్ చేశారు. ఈ విధంగా మరి మందిరం కొరకు వాళ్ళు ఎంతో కష్టపడి ఈ మందిరం కట్టుకున్నారు కాబట్టి ఈరోజు అందరం మరి సంతోషంగా ఆనందించగలుగుతున్నాం. మరి ఇంత చక్కటి మందిరాన్ని కట్టడం జరగడం ద్వారా మరి అమెరికాలో పాల్సనయ్య గారికి మరి సెనేట్లో కాంగ్రిగేషనల్ రికార్డ్ ఇవ్వడం జరిగింది వారికి. తర్వాత డానీ డేవిస్ అవార్డు ఇవ్వడం జరిగింది. మరి లండన్లో కూడా వారికి మరి international excellence award World Book of Records వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇవన్నీ మరి మా శక్తి సామర్థ్యాలు కాదు, ఇవన్నీ వస్తాయని మేము అనుకోలేదు, రావాలని కూడా చేయలేదు. కానీ అంతా ప్రభు యొక్క కృప, ఆ ప్రభు ఇచ్చినటువంటి శక్తి ద్వారా మరి ఇవన్నీ చేయగలిగాం. ఆ దేవునికే సమస్త మహిమ కలుగునుగాక.
ఇది కెపాసిటీ ఎంతమంది కూర్చోవచ్చు అండి ఇలా ఒకటే సిట్టింగ్లో?
ఇక్కడ ఒక్కసారి, ఎందుకంటే మేము చైర్స్ అవన్నీ ఏముండవు కాబట్టి అందరు కిందనే కూర్చుంటారు కాబట్టి ముప్పై వేల మంది వరకు సింగిల్ సిట్టింగ్లో కూర్చొని ప్రభువును కింద మీద కూర్చొని ప్రభువును ఆరాధించవచ్చు.
ఓకే, ముప్పై వేల మంది సింగిల్ సిట్టింగ్లో. ఓకే, ఇంత పెద్ద మందిరాన్ని మీరు నిర్మించారు కదా, ఇది నిర్మించేటప్పుడు మీకు ఎటువంటి ఏమైనా సమస్యలు కానీ ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ అట్లా ఏమన్నా వచ్చాయా? వాటిని ఎట్లా ఎదుర్కొన్నారు?
చాలా సమస్యలు వచ్చాయి. ప్రతి పనిలో కూడా ఎన్నో ఆటంకాలు వచ్చాయి. పునాదులు తీసినప్పుడే చాలా వర్షాలు పడి మళ్ళీ పునాదులన్నీ కూలిపోవడము, దాన్ని మళ్ళీ తీయడము ఆ విధంగా జరిగింది.
Okay
ఈ యొక్క మందిరము చాలా లోలో ఉండేది, చాలా మొరము దీనికి పట్టింది.
okay
కాబట్టి ఆ మొరాన్ని తీసుకొని వస్తున్నప్పుడు కొంతమంది పడనటువంటి వారు మేము మొరాన్ని అమ్ముకుంటున్నామని చెప్పేసి మా మీద తప్పుడు కేసులు కేసు ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం ద్వారా కొంచెం అధికారులు మొదట్లో ఆటంకపరిచారు.
okay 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 okay
కానీ తర్వాత అంతా క్లారిఫై చేసుకున్న తర్వాత మేము మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం.
okay
అప్పుడు minister గారు, డిప్యూటీ సీఎం గారు కడియం శ్రీహరి గారు ఉన్నారు.
okay
వారి దగ్గరికి వెళ్ళి మేము మా యొక్క అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు తప్పకుండా మేము సహకరిస్తాం, ఎందుకంటే మీరు ఒక మంచి పని కొరకు, మందిరం కొరకు ఈ పని చేస్తున్నారు కాబట్టి అని చెప్పేసి అధికారులందరితో మాట్లాడి మాకు పర్మిషన్స్ ఇప్పించి మరి ఆ మొరము కొరకు మాకు సహకారం అందించారు.
okay okay okay
తర్వాత మాకు మరి ఈ యొక్క మందిరం కట్టేటప్పుడు డబ్బుల విషయంలో కూడా చాలాసార్లు ఇబ్బందులు కలిగాయి.
okay
అయినప్పటికీ మాకు సౌండ్ సిస్టమ్ వారే కానీ, డూమ్ వారే కానీ, స్టెయిన్డ్ గ్లాస్ వారు కానీ, ఈ బండ వారు కానీ, ఎవ్వరు ప్రతి ఒక్క సిమెంట్ వారు కానీ అందరూ కూడా మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే ఇవ్వండి అని ఆ ప్రభు కృపను బట్టి వాళ్ళు మాకు డబ్బు ఇస్తేనే మెటీరియల్ ఇవ్వడం కాదు, ఇవ్వకున్నా కూడా మాకు అవసరం ఉంది అనగానే వాళ్ళు ఇవ్వడము దేవుని ఒక గొప్ప సహాయం ఆ విధంగా మాకు అందించారు.
okay okay
ఈ విధంగా మేము ఆటంకాలను ఎదు అధిగమించగలిగాం.
ఓకే ఇది మందిరం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టోటల్ ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎంతమంది కార్మికులు ఇందులో పనిచేయడం కోసం పాల్గొన్నారండి?
ఇది రెండు వేల పదహారో సంవత్సరం జూన్ పదకొండు రోజు దీనికి పునాది వేయడం జరిగింది.
Okay
మేము మే మాసం నాలుగో తారీఖు రోజు, ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరం మే మాసంలో మూడు నుంచి ఏడో తారీఖు వరకు క్రీస్తు జ్యోతి ప్రేయర్ ఫెస్టివల్స్, ప్రార్థనా పండుగలు ఉంటాయి.
okay
కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఓపెనింగ్ కొరకు పెట్టుకోవడం ఎందుకు, దాంట్లోనే పెట్టాలని చెప్పేసి మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం దీని ఓపెనింగ్ జరిగింది. అంటే దాదాపు ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు day and night, ప్రతిరోజు నైట్.
okay day and night.
అంటే మాకు సంఘాల వారు కానీ, ప్రార్థనకు వచ్చేవారు కానీ, టీమ్స్గా డేలో కొంతమంది, నైట్లో కొంతమంది, ఆ విధంగా మరి పనిచేస్తూ, తర్వాత బయట వారు పనిచేస్తూ దీనికి ఎంతో కష్టపడ్డారు వాళ్ళు, ఎంతో ప్రయాసపడ్డారు.
Okay okay
రాత్రింబగళ్ళు నిద్ర లేకుండా, తిండి లేకుండా కూడా వాళ్ళు ఈ మందిరం కొరకు పనిచేయడం జరిగింది.
okay ఓకే బస్ ఫెసిలిటీస్ అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి బస్ ఫెసిలిటీస్ ఉన్నాయా? గవర్నమెంట్ ఎటువంటి స్పెషల్ బస్సెస్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తుందా అండి?
అంటే అన్ని ప్రాంతాల నుంచి కాదు, మనకు railway station, Kazipet railway station నుంచి మనకు, ఎందుకంటే అక్కడ వరకు అన్ని బస్సెస్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి అక్కడ సెంటర్ పాయింట్ నుంచి మనకు మందిరం లోపల వరకు కాజీపేట నుంచి ఇస్తారు.
Okay okay
మనకు జనగాం నుంచి కూడా వాళ్ళకు బస్సెస్ అరేంజ్ చేస్తూ ఉంటారు.
okay thank you అండి. Thank you, ధన్యవాదాలు.
Thank you very much. మరి ఈ యొక్క టీవీ ప్రేక్షకులందరికీ కూడా మరి క్రీస్తు జ్యోతి మందిరం తరపున, రెవరెండ్ డాక్టర్ పాల్సన్ రాజు గారి తరపున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Thank you. God bless you.